తమిళనాడు రాష్ట్రంలో, ఇతర రాష్ట్రాల్లో ఎంబీసీలను గుర్తించినట్టుగా ఎన్నో సంవత్సరాల పాటు బీసీలలో ఉంటూ అత్యంత వెనుకబడి నిరాదరణ గురి అయి కుల వృత్తులు నమ్ముకొని కొన్ని అయితే సంచార జీవితం గడుపుతున్న కులాలుండి అభివృద్ధికి ఆమడ దూరంలో అసలు ప్రభుత్వం అనేది ఒకటి ఉంటుందన్న సంగతి కూడా తెలియని కులాలు, సమాజానికి దూరంగా ఉన్న కులాలు ఎంబీసీలలో ఉన్నాయి. ప్రత్యేకించి బీసీఏ గ్రూప్లో ఉన్న కులాలలో చాలా వరకు ఈ సమాజానికి పరిచయం లేని కులాలు 10-20 కులాలు ఉన్నాయి. మరి వీళ్ళందరూ చదువుకు దూరం, సమాజానికి దూరం, ఆర్థిక పరిస్థితి అసలసలే తినడానికి తిండి ఉండదు, ఇక చదువు అయితే అసలే ఉండదు. మరి ఇవన్నీ లేకుండా రాజకీయానికి వాళ్ళు దగ్గర రావడం అనేది అది మనం ఆలోచించకూడదు. ఇలాంటి పరిస్థితులలో మరి వాళ్ళ అభివృద్ధి ఎప్పుడు జరగాల? స్వాతంత్రం వచ్చి 70-76 సంవత్సరాలు గడిచినా ఇంకా వారి సమాజాన్ని తెలుసుకునే పరిస్థితిలో లేనప్పుడు, మా హక్కు అంటూ ఒకటి ఉంటుందని అడిగే స్థితికి రానప్పుడు వాళ్ళని ఎవరు చూడాలి? ఈ పోటీ ప్రపంచంలో ఆర్థికంగా ఉన్నటువంటి కులాలు, అగ్రకులాలు, భూములు కలిగి, పరిశ్రమలు కలిగి, తర్వాత ఉన్నతమైనటువంటి ఉద్యోగాల్లో ఉంటూ వచ్చిన అవకాశాలను ఎక్కడక్కడ కొల్లగొట్టుకొని పోతున్నటువంటి సందర్భంలో ఈ కులాలను ఐక్యం చేయాలి, వీరి హక్కుల గురించి వారికి ముందు తెలియజేయాలి, వారందరినీ ఏకం చేసి సమాజంలో మా వాటా మాకు రావాలని అడిగే స్థితికి తీసుకురావాలనే ఉద్దేశంతో సుమారుగా 20 సంవత్సరాల క్రితం ఈ ఎంబీసీ అనే ఎంబీసీ డిఎన్టి సంక్షేమ సంఘం పేరుతో సంఘాన్ని స్థాపించడం జరిగింది. అందులో ముఖ్యమైనటువంటి వాళ్ళు ఇక్కడే ఉన్నారు. మరి దాన్ని అంచెలంచెలుగా అంచెలంచెలుగా సభలు సమావేశాలు పెడుతూ ఎన్నో కార్యక్రమాలు చేస్తూ గత ప్రభుత్వంలో ఈ ఎంబీసీ అనేటువంటి కులాలకు ఒక చైర్మన్ ఉండాలి, ఒక బోర్డు ఉండాలి అని చెప్పి గత ప్రభుత్వం కేసీఆర్ గారి పాలనలో ఎంబీసీని ఏర్పాటు చేసి తర్వాత దానికి చైర్మన్ కూడా పెట్టడం జరిగింది. అయితే మరి ఎంబీసీలలో కొన్ని కులాలతో పాటు అనాథలైనటువంటి వాళ్ళని కూడా చేర్చడం జరిగింది. అయితే అందులో కూడా సక్రమంగా న్యాయం జరగలేదు. అది పెట్టిన తర్వాత ఇప్పుడు కూడా ఎంబీసీకి ఒక చైర్మన్ ఇచ్చారు. కానీ ఈ కులాల యొక్క అభివృద్ధి లేదా కులాలను ముందుకు తీసుకుపోయేటువంటి ప్రయత్నం అంతగా జరగడం లేదు. కాబట్టి ఈ ఎంబీసీ డిఎన్టి సంక్షేమ సంఘం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అనేక ప్రజా కార్యక్రమాలు చేస్తూ ఈ కులాలను చైతన్యం చేసి వారికి రావాల్సిన హక్కుల గురించి, మరి ఈ జనాభాలో వాళ్ళ శాతం ఎంత, మరి వాళ్ళకు వచ్చే వాటా ఎంత, అన్ని రంగాల్లో వాటిని తెలియజేసి ముందుకు నడిపించాలనేదే ఈ సంక్షేమ సంఘం యొక్క ఉద్దేశం. కనుక ముఖ్యమైనటువంటి ఈ సంఘాల గురించి, ఈ కింది వర్గాల గురించి పాటుపడ్డ లేదా చైతన్యం చేసినటువంటి వ్యక్తుల యొక్క జయంతులు, వర్ధంతులు చేస్తూ ఇందులో చదువుకున్నటువంటి వాళ్ళని కూడా ఈ సంఘం పట్ల పనిచేసే విధంగా తీసుకురావాలన్న ఉద్దేశంతో మరి ముఖ్యమైన కార్యకర్తలు ఈరోజు ఇక్కడ సమావేశం కావడం జరిగింది. రాబోయే రోజులలో ఈ సంఘాన్ని ఇంకా ముందుకు తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తూ వచ్చే నెల 12వ తారీఖు ఒక ముఖ్యమైన కార్యక్రమాన్ని నిర్వహించేందుకు గాను ఆ కార్యక్రమానికి మరి తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు ఏంటి అనేటువంటి విషయం మీద ఈరోజు ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇంకా పెద్దలు ఈ కార్యక్రమం గురించి ఇంకా వివరిస్తారు. ఈ సభకు నమస్కారం.